రుద్రంగి మండల కేంద్రంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడింది శ్రావణ మాసం మొదటి బుధవారం సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు ఉదయం నుంచి ఆలయం భక్తులతో కిటకిటలాడింది ఇంటిలిపాది కుటుంబంలో వచ్చే వారిని దర్శించుకుని బియ్యం సమర్పించి మొక్కలు చెల్లించుకున్నారు ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ శ్రావణ మాసంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకుని బియ్యం సమర్పించడం అనవైతీగా వస్తోందని తెలిపారు ప్రతి ఒక్కరిపై రుద్రంగి ఇలవేల్పు అయినటువంటి శ్రీ లక్ష్మి నరసింహస్వామి ఆశీస్సులు ఉండాలని అందరూ పాడి పంటలతో సంతోషంగా ఉండాలని స్వామి వేడుకున్నట్టు తెలిపారు శ్రావణ మాసం సందర్బంగా ఆలయాన్ని పూలతో మామిడి తోరణాలతో అందంగా ముస్తావు చేసి భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసినట్టు ఉత్సవ కమిటీ చైర్మన్ కొమిర శంకర్ తెలిపారు రాయలే గారు నూట ఒక్క రూపాయలు సమర్పించారు సమర్పించండి సమర్పించారు ए बेटा ये देखो ये देखो अरे होटल लगता है